నేడు ఐదు జిల్లాల కలెక్టర్లతో ధరణి కమిటీ భేటీ. క్షేత్రస్థాయిలో సమస్యలపై ఆరా తీయనున్న ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అభివృద్ధి, ప్రోటోకాల్ అంశాలపైనే కలిశామన్న శాసనసభ్యులు. వచ్చే నెల నుంచే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ హామీలన్నీ అమలు చేస్తామన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గోల్కొండ కోటకు అత్యాధునిక హంగులు. నేడు సౌండ్ అండ్ లైట్ షోను ప్రారంభించనున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హైదరాబాద్లో కొరియా కాస్మోటిక్ సంస్థ ఐదు వేల కోట్లతో స్థాపనకు ముందుకు వచ్చిన డూసన్. హైదరాబాద్లో కొత్తగా డెబ్బై కిలోమీటర్ల మేర మెట్రో విస్తరణ పదిహేడు వేల ఐదు వందల కోట్ల వ్యయం అవుతుందని ప్రాథమిక అంచనా. మంత్రి శ్రీధర్ బాబుతో రష్యాకు చెందిన ఎస్లాబ్ ప్రతినిధుల భేటీ. హైదరాబాద్లో ఫోరెన్సిక్ సెంటర్ ఏర్పాటుకు అంగీకారం. నకిలీ ఔషధాలపై అప్రమత్తంగా ఉండాలన్న ప్రభుత్వం. ఇటీవల పలువురు నిందితులను అరెస్టు చేసినట్లు వెల్లడి. తెలంగాణలో ఆయిల్ పామ్ సాగుకు ప్రోత్సాహం. ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఎకరాలకు రుణం అందించాలని బ్యాంకులకు కేంద్రం ఆదేశం. హైదరాబాద్ నుంచి అయోధ్యకు పదిహేడు ప్రత్యేక రైళ్లు. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు నలభై ఒక్క సర్వీసులు. గణతంత్ర దినోత్సవానికి పదమూడు వేల ఐదు వందల మందికి ఆహ్వానం. తెలంగాణ నుండి నూట యాభై ఒక్క మందికి అవకాశం. కేసీఆర్తో కేటీఆర్, హరీష్ రావు భేటీ. నెలాఖరు నుంచే బీఆర్ఎస్ అసెంబ్లీ నియోజకవర్గ సమీక్షలు చేపట్టాలని నిర్ణయం. పరాక్రమ్ దివస్ వేడుకల్లో పాల్గొన్న ప్రధానమంత్రి మోదీ. ముప్పై ఒకటి వరకు జరగనున్న భారత్ పర్వకు కూడా ప్రారంభోత్సవం. బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు భారతరత్న. ప్రజలకు చేసిన సేవలకు గుర్తింపుగా అత్యున్నత పౌర పురస్కారం. అయోధ్య రాముణ్ణి బాలక్ రామ్గా పిలవాలన్న రామ జన్మభూమి ట్రస్ట్. మంగళవారం ఒక్కరోజే ఐదు లక్షల మంది దర్శనం. ఐరాస భద్రతా మండలిలో భారత్కు సభ్యత్వం లేకపోవడం హాస్యాస్పదమన్న ఎలాన్ మస్క్. యూఎన్లో సంస్కరణలు అమలు చేయాల్సిన అవసరం ఉందని వెల్లడి. విదేశీ విద్యార్థుల స్టడీ పర్మిట్లపై పరిమితి విధించిన కెనడా. తమ దేశంలో ఇళ్ల కొరత, నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికేనని వెల్లడి. గోల్డెన్ వీసాలను రద్దు చేసిన ఆస్ట్రేలియా. ఆశించిన ఆర్థిక ఫలితాలు రాకపోవడంతో నిర్ణయం. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మహిళల ప్రీమియర్ లీగ్ ఫస్ట్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్తో తలపడనున్న ఢిల్లీ క్యాపిటల్స్. ఆస్కార్ సంబరానికి రంగం సిద్ధం. ఇరవై మూడు విభాగాల్లో బరిలో నిలిచిన నూట ఇరవైకి పైగా చిత్రాలు, డాక్యుమెంటరీలు.